ఆయన constable ఉద్యోగం కొట్టినా ఆయన జీవిత ఆశయంగా దేని పెట్టుకున్నారు అని చెప్పేసి అంటే, నేను కలెక్టర్ అవ్వాలి అని చెప్పి ఖాళీగా ఉన్న ప్రతిసారి కూడా పుస్తకాలను పట్టుకునేవారు. పొందిన దానితో సంతృప్తి పొందడం కాకుండా ఆ సంతృప్తి పొందుతూనే తన యొక్క జీవిత భవిష్యత్తును నిర్మించుకోవటం కోసం పునాదులు వేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆ విషయం ఈయన చేశారు. constable అతి చిన్న వయసులో constable ఉద్యోగాలు సాధించి ఆ తరువాత డిగ్రీ పూర్తి చేసి గ్రూప్ టూ కొట్టి group వన్ కొట్టి ఇలా అంచెలంచెలుగా ఎదుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఆవేశంలో కాదు నిర్ణయం తీసుకోవాల్సింది, ఆలోచనతో నిర్ణయం తీసుకోండి, విజయం సాధించండి. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అవమానం ఆశయంగా మారితే constable కలెక్టర్ అవుతాడు. ఎస్, ఈసారి సివిల్ సర్వీస్ రిజల్ట్లో ఏడు వందల ఎనభైవ ర్యాంకు సాధించినటువంటి UDAY KRISHNA REDDY మనకి ఈ విషయాన్ని నిరూపించాడు. మన ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఇక్కడ కానిస్టేబుల్గా కొన్ని వేల మంది సెలెక్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళందరికీ స్ఫూర్తిని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైన స్టోరీ ఇది. కాబట్టి ఒక విజయం సాధించిన తర్వాత కంఫర్ట్ జోన్లో ఉండిపోయి అదే జీవితం అని చెప్పి ఆగిపోయి ప్రగతికి నేర్చుకోవటానికి పుల్ స్టాప్లు పెట్టి ఇక మన బతుకు ఇక్కడతో అయిపోయింది అని చెప్పి గత వైభవ పీడితులుగా ఉన్నటువంటి మా ఇన్స్టిట్యూట్ నుండి విజేతలుగా మారి బయటకు వెళ్ళినటువంటి constable ఎస్ఐలకు స్ఫూర్తిని ఇవ్వటం కోసమే ఈ ఎపిసోడ్ని చేయటము అనేటటువంటిది జరుగుతుంది. విద్యార్థులారా, UDAY KRISHNA REDDY గారి యొక్క జీవితం రెండు విభాగాలుగా మనకు స్ఫూర్తినిస్తుంది. మొదటిది, ఆయన సామాన్యమైన కుటుంబంలో పుట్టాడు, సామాన్యమైన విద్యార్థి, అబ్నార్మల్ విద్యార్థి ఏమీ కాదు. ఆయన రెండు వేల పన్నెండులో constable నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించడం జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా కూడా ఆయన కానిస్టేబుల్గా ఉద్యోగం చేశారు. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఆయన constable ఉద్యోగం కొట్టినా ఆయన జీవిత ఆశయంగా దేని పెట్టుకున్నారు అని చెప్పేసి అంటే, నేను కలెక్టర్ అవ్వాలి అని చెప్పి ఖాళీగా ఉన్న ప్రతిసారి కూడా పుస్తకాలను పట్టుకునేవారు. ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళడం కోసం ఈ యొక్క rrb లు, అదేవిధంగా ssc లు, ఇలాంటి ఉద్యోగాలకి పరీక్షలు రాయటం, group two ఇలాంటి ఉద్యోగాలకి పరీక్షలు రాయటం అనేటువంటిది చేస్తూ ఉండేవారు. అంటే పొందిన దానితో సంతృప్తి పొందడం కాకుండా ఆ సంతృప్తి పొందుతూనే తన యొక్క జీవిత భవిష్యత్తును నిర్మించుకోవటం కోసం పునాదులు వేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఆ విషయం ఈయన చేశారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూ మరోవైపు ప్రిపరేషన్ కొనసాగించడం జరిగేది. ఈ తరుణంలో ఆయనకి ఇంగ్లీష్ అనేటటువంటిది పెద్ద అవరోధమైంది.
ఇంగ్లీష్ నేర్చుకోవటం కోసం ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను, క్రమశిక్షణ మరియు తపన, ఎలాగైనా నేర్చుకోవాలనే తపన, ఇష్టం ఉంటే నువ్వు తప్పనిసరిగా దాంట్లో విజయం సాధిస్తావంటారో UDAY KRISHNA REDDY. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆయన ఇంగ్లీష్ ఏ స్థాయిలో ఇంప్రూవ్ చేసుకున్నారు అంటే, ఆయన జీవితంలో ఎప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదవలేదు. ఏ స్థాయిలో ఇంప్రూవ్ చేసుకున్నారు అంటే, ఆయన ఇంటర్వ్యూకి ఒక ట్రాన్స్లేటర్ని పెట్టుకున్నారు సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూకి. ఆ ట్రాన్స్లేటర్ అవసరం లేకుండానే ఈయనే ఇంగ్లీష్లో సమాధానం చెప్పారు. విద్యార్థులారా, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత civil service board chairman, your English is very good, నీ ఇంగ్లీష్ చాలా బాగుంది, మీ ఇంగ్లీష్ టీచర్కి thanks చెప్పు, నీకింత బాగా ఇంగ్లీష్ నేర్పించినందుకు అన్నారు. అంటే ఏ స్థాయిలో ఇంప్రూవ్ చేసుకున్నారో ఒకసారి ఆలోచించండి. మనిషి అనుకుంటే అసాధ్యం అనేది ఏమీ లేదు. కేవలం క్రమశిక్షణ, తపన ఉండాలి. ఈ రెండు ఉంటే అది సాధ్యమే. ఓకే, ఇక అసలు పాయింట్లోకి రండి. ఈయన రెండు వేల పద్దెనిమిది వరకు కూడా constable గానే ఉన్నారు. constable గా ఉన్నప్పుడు ఒక సిఐ గారు అందరి ముందు కూడా ఇతన్ని అవమానపరిచారు, వ్యక్తిగతంగా దూషించారు. ఇంకా ఘోరమైన అంశం ఏంటంటే, ఆయన ఐఏఎస్ అవ్వాలి అనేటటువంటి ఆశయం ఏదైతే పెట్టుకున్నారో ఆ ఆశయాన్ని అవమానపరిచారు. చూడండి, ఇది ఇలాంటి అవమానాలు ఇవన్నీ కూడా సహజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, ఎవరికొకరికి ఏదో విధంగా జరుగుతూనే ఉంటాయి. అయితే తీసుకునేటటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద అది ఆధారపడి ఉంటుంది. నువ్వు మట్టి ముద్దవా రబ్బరు బంతివా అనే విషయం ఇక్కడే తేలుతుంది. మట్టి ముద్దను నేల మీద వేసి కొట్టామనుకోండి, అది అక్కడే ఆగిపోతుంది. అదే రబ్బరు బంతిని కనుక కొట్టామనుకోండి, కొట్టిన దానికంటే వేగవంతంగా పైకి దూసుకు వచ్చేస్తుంది. పడిన చోటే పగిలిపోయి పరుగు ఆపేస్తావా, నీ ప్రగతికి పులిస్టాప్ పెట్టేస్తావా, లేదా పడిన వేగం కంటే రెట్టింపు వేగంతో పైకి దూసుకు వచ్చి విజయం సాధిస్తావా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. అవమానం జరిగితే దానితో కుమిలిపోయి ఇక నా బ్రతుకింతే అని చెప్పి ఆగిపోతావా? లేదు, ఈ అవమానాన్ని నా ఆశయంగా మార్చుకుని నా ఆశయం ఏదైతే సాధించాలనుకున్నానో దానికోసం నేను అడుగులు ముందుకు వేస్తానా అనేది మనం నిర్ణయించుకోవాలి. విద్యార్థులారా, ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఎక్కువ ప్రయోజనాన్ని ఇవ్వదు. అక్కడ ఇంటర్వ్యూలో ఈయన్ని అడిగారు, మీరు ఆవేశంగా మీ ఉద్యోగానికి రిజైన్ చేశారా ఆ రోజునంటే, ఆ రోజున ఆయన ఉద్యోగానికి, constable ఉద్యోగానికి రిజైన్ చేసి బయటకు వచ్చారు. షార్ట్ టైం డిసిషన్ అది, షార్ట్ టెంపర్ డిసిషన్ అది అంటే ఆయన ఏమన్నారు అంటే, ఆవేశము ప్లస్ ఆలోచన రెండూ కలిసి నేను నిర్ణయం తీసుకున్నాను అంటారు. ఆవేశంలో తీసుకునే నిర్ణయం అనర్థానికి దారితీస్తుంది.
ఆలోచనతో తీసుకున్న నిర్ణయం ప్రగతికి బాట వేస్తుంది. అంటే ఆయన ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారు, నాది ఐఏఎస్ అవ్వాలి, ఇది నా ఆశయం అని చెప్పి. దానికోసం ఇక ఈ అవమానకరమైన సంఘటన ఏదైతే ఉందో ఇది ఆయనకు ఒక మార్గాన్ని చూపించింది. ఇక్కడ ఉంటే ఇదే పరిస్థితి, నా బ్రతుకు ఎక్కడితో ఆగిపోద్ది, నా సమయం వృధా అయిపోతుంది, కాబట్టి ఇక దీంతో ఈ ఉద్యోగానికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా సివిల్ సర్వీస్ నా లక్ష్యం అని, కాబట్టి దాని వైపు నేను కొనసాగుదామని చెప్పి ఆయన ఉద్యోగానికి రిజైన్ చేసి సివిల్ సర్వీస్ మీద కూర్చున్నారు. ఇక కూర్చున్న తర్వాత ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అయితే కొద్ది కాలం పాటు ఆవేశం ఉంటుంది, తర్వాత చల్లారిపోద్ది, ఆ తర్వాత మనం ఇంకేం సాధించలేం, అయ్యో అనవసరంగా నేను అక్కడ షార్ట్ టెంపర్లో డిసిషన్ తీసుకున్నానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ ఈయన ఆవేశం ప్లస్ ఆలోచన రెండూ కలిసి ఒక ప్రణాళికాయుతంగా తీసుకున్న నిర్ణయం ఇది. అందువల్ల ఈయన తీసుకున్న తరువాత రెండు వేల పద్దెనిమిదిలో తీసుకుని రెండు వేల ఇరవైలో ఫస్ట్ అటెంప్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు ఫస్ట్ అటెంప్ట్లోనే ఆయన ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయింది, మెయిన్స్ క్లియర్ అయిపోయింది, ఇంటర్వ్యూ కూడా వెళ్ళడం జరిగింది. ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారు. సో ఫెయిల్ అయిన తర్వాత నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ప్రిలిమ్స్ వ్రాయడం జరిగింది. దురదృష్టం ఏమిటి అంటే సెకండ్ అటెంప్ట్లో ఒక్క మార్కు తేడాతో ప్రిలిమ్స్లోనే ఫెయిల్ అయిపోయారు. చూడండి, మొదటిది చివరిదాకా వచ్చి ఫెయిల్ అయిపోవడం, రెండవది మొదటి స్టెప్లోనే ఫెయిల్ అయిపోవడం. ఏమవుతుందంటే ఇంటర్వ్యూ అయిన తర్వాత ప్రిలిమినరీకి సెకండ్ టైంకి తక్కువ టైం ఉంటుంది, ఎవరికైనా అదే పరిస్థితి. ఇంటర్వ్యూస్ ఏమో మనకి మార్చ్ ఆ టైంలో జరుగుతాయి, ఫిబ్రవరి మార్చ్లో. సో ప్రిలిమ్స్ ఏమో మనకి మేలో జరిగిపోతుంది. సో అందువలన టైం లేక అయిపోయింది. మూడవసారి రాసినప్పుడు ప్రిలిమ్స్లోనే ఫెయిల్ అయిపోవడం జరిగింది. చూడండి, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఎలా తగులుతున్నాయో. ఇలాంటి స్థితిలో స్టెబిలైజ్డ్గా ఉండడం, అదేవిధంగా మానసికంగా చాలా దృఢంగా ఉండడం, ఇది చాలా చాలా ముఖ్యమండి. ఈ స్థితిలో ఆయన తన యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. తన కుటుంబ సభ్యులు, తన యొక్క బంధుమిత్రులందరూ కూడా, స్నేహితులందరూ కూడా ఆయనకి సపోర్ట్గా నిలబడ్డారు. నాలుగవ అటెంప్ట్లో ఆయన ఏం చేశారు అని చెప్పేసి అంటే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ క్రాక్ చేసి ఏడు వందల ఎనభైవ ర్యాంక్ని సాధించడం జరిగింది. విద్యార్థులారా చూడండి, constable అతి చిన్న వయసులో constable ఉద్యోగాలు సాధించి ఆ తరువాత డిగ్రీ పూర్తి చేసి గ్రూప్ టూ కొట్టి group వన్ కొట్టి ఇలా అంచెలంచెలుగా ఎదుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఇది నాకు చాలులే అని చెప్పి కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయి ఇక రిటైర్ అయ్యేదాకా కూడా అదే పరిస్థితుల్లో ఉండిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ కథనం నుండి, ఈ విజయం నుండి మీరు స్ఫూర్తిని పొందండి. కానిస్టేబుల్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఎస్ఐలుగా పనిచేస్తున్నటువంటి మా విద్యార్థులందరూ కూడా స్ఫూర్తిని పొందండి. మీ ప్రగతికి ఏ రంగం అయితే ఇష్టంగా మీరు అడుగులు వేయగలుగుతారో ఆ రంగాన్ని ఎంచుకోండి. కరెక్ట్గా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి, పర్ఫెక్ట్ ప్రణాళిక తయారు చేసుకోండి. ముందస్తు ప్రణాళిక తయారు చేసుకుని ఉద్యోగం చేస్తూ మీరు మరో రంగంలో అడుగుపెట్టి మీ సమాజానికి ఉపయోగపడే పనులు చేయగలిగితే చేయండి. లేదు అలా కాకుండా మీరు డైరెక్ట్గానే ఈ రంగాన్నే మారి ఇంకా మంచి ప్రగతి సాధించేది ఉంది అనుకుంటే అటువైపుకి వెళ్ళండి. అంతే తప్ప ఆవేశంలో కాదు నిర్ణయం తీసుకోవాల్సింది, ఆలోచనతో నిర్ణయం తీసుకోండి, విజయం సాధించండి. సో ఇతని విజయం, ఈ UDAY KRISHNA REDDY గారి యొక్క విజయం నిజంగానే చాలామందిలో స్ఫూర్తిని నింపుతుంది. సామాన్య చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు కేవలం ఆర్థికంగా నిలబడడం కోసం ఆ ఉద్యోగాలు చేసి తమ యొక్క ప్రగతి భవనాన్ని నిర్మించుకోవటానికి అవకాశాన్ని ఇచ్చేటటువంటి మార్గాలుగా వాటిని చేసుకుని అడుగులు ముందుకు వేయొచ్చు అని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. చాలామంది అవమానం జరిగితే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. నాన్న తిట్టాడు, అమ్మ కొట్టింది, లేకపోతే టీచర్ తిట్టాడు, లేకపోతే ఫలానా దాంట్లో నేను ఫెయిల్ అయ్యాను ఇలాగని చెప్పి ఆ అవమానాన్ని ఆశయంగా చేసుకోండి, మనసులో ముద్ర వేసుకోండి, నీ విజయం ద్వారా ఆ అవమానానికి సమాధానం చెప్పండి. అదే నిజమైనటువంటి ప్రతీకారం. మన విజయమే మనల్ని అవమానించిన వారికి ఇచ్చేటటువంటి సమాధానం. ఇంతకంటే గొప్ప సమాధానం ఏమి ఉండదు ఈ ప్రపంచంలో. కాబట్టి మీ అందరూ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.